P M C ప్రేక్షకులకు నమస్కారం. ధ్యాన ప్రపంచం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఒక అద్భుతమైనటువంటి మాస్టర్తో వారి విశేషమైన ధ్యాన అనుభవాలను మనం తెలుసుకోబోతున్నాం. ఆవిడ పేరులోనే ఒక మహత్యం. ఆవిడ పేరు అరుణాచలేశ్వరి. తమిళనాడు రాష్ట్రంలో మనకు అరుణాచలం అనేటువంటి ఆ ప్లేస్ ఎంత ప్రాముఖ్యత చెందిందో మనందరికీ తెలుసు. సాక్షాత్ భగవాన్ రమణ మహర్షుల వారి విశేషమైనటువంటి సాధనతో ఉన్నటువంటి సాక్షాత్ ఆ పరమశివుడు కొలువై ఉన్నటువంటి అగ్ని స్వరూపంలో ఉన్నటువంటి అగ్నిలింగం అది. సో వారి యొక్క ఆ ఎనర్జీతో కనెక్ట్ అయి ఉన్నటువంటి మాస్టర్ ఈ డల్లాస్లోని అరుణాచలేశ్వరి మేడం. ఇంకెందుకు ఆలస్యం, మేడం యొక్క అనుభవాలను మనందరం విశేషంగా తెలుసుకుందాం. నమస్తే మేడం,
నమస్తే ఆనంద్ గారు.
welcome to Pyramid Meditation Channel.
Thank you so much.
ముందుగా మీ గురించి మేడం.
నా పేరు అరుణాచలేశ్వరి. మేము డాలస్ ఆబ్రీలో ఉంటాము. మేము ఇక్కడికి వచ్చి టూ ఇయర్స్ అవుతుంది. నేను మేము అరిజోనాలో ఉన్నాం, ఫీనిక్స్.
అంటే ఇంతకు మునుపు ఎక్కడ ఉండేవారు? అరిజోనా.
యా.
ఓకే.
మేము డాలస్కి రావడం, వచ్చిన వన్ ఇయర్కి మేము ఈ ఇంటికి షిఫ్ట్ అవ్వడం, నేను పిఎస్ఎస్ఎంతో కనెక్ట్ అవ్వడం, ఇదంతా ఒక ప్రణాళిక ప్రకారం జరిగినట్టు నాకు అనిపిస్తుంది.
దానికంటే ముందు మీ సార్ పేరు చెప్పలేదు.
ఆయన పేరు నరేష్ కుమార్ లింగంపల్లి. ఆయన కూడా ఇప్పుడు పిఎస్ఎస్ఎంలో ఒక భాగంగా పనిచేస్తున్నారు.
మీ పిల్లలు?
నాకు ఇద్దరు పిల్లలు, మీనాక్షి చిన్న పాప four years, Karthikeya eight years.
Wow. And me parents, about your parents?
మా నాన్నగారి పేరు రామకిషన్ కల్వకుంట, మా అమ్మ పేరు గోదావరి. మా నాన్నగారు రమణ మహర్షి భక్తులు పెళ్ళికి ముందు నుంచే. ఆయన ఒకసారి రమణ మహర్షి ఫోటో ఒక పేపర్లోనో బుక్లోనో చూశారు, చూసి కనెక్ట్ అయిపోయారు. అప్పటి నుంచి ఆయనకి కాలింగ్ ఇలా అట్రాక్షన్ పెరిగిపోయింది, వెళ్ళాలి నేను రమణాశ్రమం వెళ్ళాలి అని చెప్పి. అప్పటి నుంచి ఆయన చాలా డివోటెడ్ రమణ మహర్షి పట్ల. అలాగే మేము కూడా పుట్టినప్పటి నుంచి రమణాశ్రమం వెళ్ళడం, ఇంట్లో సత్సంగాలు పెట్టుకోవడం, ప్లస్ మా నాన్నగారు హైదరాబాద్లో రమణ కేంద్రం స్థాపించిన వాళ్ళలో ఒకరు, ఫౌండర్ మెంబర్స్లో.
ఓకే.
యా, ఆయన అక్షరమణమాలై పాడేవారు. రమణ మహర్షి రాసిన అక్షరమణమాలై. అవి తమిళ్లో రాశారు ఆయన రమణ మహర్షి. మా నాన్నకి తమిళ్ రాదు, ఆయన అది తెలుగులో రాసుకొని కంఠస్థం వచ్చేసింది ఆయనకి పాడుతూ పాడుతూ. అది ఆయన తమిళ్ అండ్ ఇంగ్లీష్ అలా అనర్గళంగా పాడేవారు. చూసిన వాళ్ళంతా ఈయనని తమిళ్ అని అనుకునేవారు, కానీ ఆయనకి అలా కంఠస్థం వచ్చేసింది మొత్తం.
ఓ
అప్పుడప్పుడు మధ్యలో తెలుగుది కూడా ట్రాన్స్లేషన్ పాడేవారు దాన్ని అలా.
అంటే మీ ఫాదరు ఆల్రెడీ ఒక గ్రేట్ మెడిటేటర్, అంతేనా?
యా అవును. నేను
మీకు ధ్యానం అనేది మీ జీన్స్లోనే వచ్చేసింది madam. Good. And about your mother?
మా అమ్మ గారిది మహారాష్ట్ర, పెళ్ళైన తర్వాత ఇక్కడ హైదరాబాద్లో ఉన్నారు. మా నాన్న ఉద్యోగం రీత్యా ట్రాన్స్ఫర్స్ అయ్యేవి. ఆయన మున్సిపల్ కమిషనర్గా చేశారు. ఆయన నేను ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ అన్నీ తిరిగాను చిన్నప్పుడే. టెన్త్ వరకు నేను ఆల్మోస్ట్ ఎయిట్ స్కూల్స్ మారాను. సో ట్రాన్స్ఫర్స్ అయ్యేవి. ఆయన రమణాశ్రమంకి దగ్గరలో ఉండాలి అని చెప్పి నేను చిన్నప్పుడు చిత్తూరులో పోస్టింగ్ వేయించుకున్నారు. చిత్తూరు నుంచి దగ్గర ప్రతి నెల వెళ్ళొచ్చు అని చెప్పి పౌర్ణిమ అప్పుడు ప్రదక్షిణలు, గిరి ప్రదక్షిణకి వెళ్ళేవారు.
Oh ఓకే.
సో ఆయనకి అలా కనెక్టెడ్గా ఉండే ఉండేవారు.
మీరు ఎన్నిసార్లు గిరి ప్రదక్షిణ చేసింటారు?
నేను లెక్క పెట్టలేదు. చిన్నప్పుడు బాగా చేసాము. పెద్దగా అయ్యాక గ్రాడ్యుయేషన్ టైంలో ఇంకా వెళ్ళడం తగ్గిపోయింది. మా నాన్నకి ఆరోగ్యం బాగలేక మేము వెళ్ళలేకపోయాము ఇంకా అప్పటి నుంచి కొంచెం.
అంటే మీరు చిన్నప్పటి నుంచి అరుణాచలం వెళ్ళడం, గిరి ప్రదక్షిణ చేయడం, రమణ మహర్షి ఆశ్రమం వెళ్ళడం ఎంత చిన్నప్పటి నుంచి ఉంది.
అవును. అవును.
ఓకే. అసలు పిఎస్ఎస్ఎంకి మీరు ఎలా ఎంటర్ అయ్యారు? అంటే మీకు ఎవరు ధ్యానం గురించి చెప్పారు?
నేను యూట్యూబ్లో చూస్తూ ఉండగా ఒకసారి జ్ఞాన్ భారత్ ఛానల్కి కనెక్ట్ అయ్యాను. నీతా భోజవాని అని ఆవిడ జ్ఞాన్ భారత్ ఛానల్, అది వింటూ ఉండేదాన్ని.
ఓ
వీడియోస్ నచ్చేవి నాకు. ఈ దేవుడు అని కాకుండా మొత్తం ఫ్రీడమ్ ఇచ్చినట్టు మీరు ఏదైనా ఫాలో అవ్వచ్చు అని అలా నాకు PSSM గురించి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తెలిసి, పత్రి గారు బాడీ వెకేట్ చేసే టైంలో నాకు పత్రి గారి గురించి తెలిసింది.
ఓ
ఇలా PSSM ఆయన స్టార్ట్ చేశారు అని తెలిసింది. అప్పుడు మేము ఇక్కడే ఉన్నాం, ఇదే ఇంట్లో ఉన్నాను. సో నేను పత్రిజీది ఫస్ట్ వీడియోలో ఆయన చూసినప్పుడు ఆయన నాన్ వెజ్ తినకూడదు అని చెప్పినప్పుడే ఇంకా నేను ఆ రోజు నుంచి నాన్ వెజ్ మానేశాను.
Wow, super, amazing.
yeah అంతకు ముందు కూడా నేను నాన్ వెజ్ మానేయాలి, పాప కడుపులో ఉన్నప్పుడు అనిపించేది మానేయాలి అని, మానేశాను. కానీ క్రేవింగ్ వచ్చేది తినాలి అని ఆ టేస్ట్కి. కానీ ఈ వీడియో చూసిన తర్వాత నేను మానేశాక అసలు ఆ తినాలి అన్న భావన కలగలేదు ఎప్పుడు. తర్వాత తర్వాత ధ్యానం చేసే కొద్దీ ఎలా అయిపోయిందంటే ఆ వాసన కూడా పడలేదు నాకు. అది ఎవరైనా కుక్ చేస్తుంటే ఏదైనా నాన్ వెజ్ వాసన కూడా నాకు పడకపోయేది.
ఆ వచ్చే స్మెల్.
సో నేనే ఆశ్చర్యపోయేదాన్ని, నేనే వండి నేను తినేదాన్ని కదా, ఇప్పుడేంటి వాసన కూడా పడట్లేదు అని.
గ్రేట్, అసలు చాలా బాగుంది. అండ్ మీరు పిఎస్ఎస్ఎంలోకి అంటే డైరెక్ట్ పిఎస్ఎస్ఎంలోకి వచ్చారు, దీనికి ముందు ఎక్కడైనా వేరే మెడిటేషన్ ఆర్గనైజేషన్స్లో వెళ్ళారా?
అవునండి, నేను చాలా ఆర్గనైజేషన్స్తో కనెక్ట్ అయ్యాను. స్టార్టింగ్లో రమణ మహర్షిది ఎలాగో ఉంది, ధ్యానం చేసేవాళ్ళము, అయినా ఎక్స్ప్లోర్ చేసేదాన్ని నన్ను, ఇంకా ఏముంది మనకు, ఇంకా ఏం నేర్చుకోవచ్చు అని. ఆ పీరియడ్లో నేను ఆసారాం బాబూజీది కనెక్ట్ అయ్యాను. దాని తర్వాత శివయోగ్ అది కనెక్ట్ అయ్యాను. దాని తర్వాత
Delhi Shivayogi.
Shivayogi sir మాస్టర్ది. దాని తర్వాత నేను ఈషా ఫౌండేషన్ని కూడా ఫాలో చేశాను. నేను అక్కడి ఇన్నర్ ఇంజనీరింగ్ కూడా చేశాను. అక్కడ ఈషా యోగా సెంటర్కి కూడా వెళ్ళి వచ్చాను. కానీ ఏదో మిస్సింగ్, అంత కంప్లీట్ కనెక్షన్ అనిపించేది కాదు. ఎప్పుడైతే నేను PSSM గురించి తెలిసి నాకు ఈవెన్ జ్ఞాన్ భారత్లో కూడా ఆనాపానసతి ఎప్పుడైతే చెప్పారో, నేను అది చేయడం స్టార్టింగ్లో చేయడం స్టార్ట్ చేసినప్పుడు నాకు ఎనర్జీస్ తెలిసేది అనమాట. ఎనర్జీస్ తెలుస్తూ ఆ ఇప్పటి వరకు నేను చేసిన మెడిటేషన్ ఇప్పుడు నేను చేసే మెడిటేషన్కి నాకు డిఫరెన్స్ తెలిసింది, అర్థమైంది.
Okay ఓకే
సో ఆనాపానసతి అసలు patriji మనకి ఇచ్చిన చాలా స్వల్పమైన ఈజీ మెథడ్, ఒక గిఫ్ట్ మనకు అది అని అనిపించింది. సో అట్లా నేను చాలా త్వరగా కనెక్ట్ అయ్యాను.
correct correct.
ప్లస్ patriji వీడియోస్ వింటూ వింటూ చాలా అట్రాక్షన్ అనిపించేది. I mean ఆయన వీడియోస్ ఎంత సింపుల్గా చాలా గ్రేట్ సబ్జెక్ట్ని ఆయన చాలా సింపుల్గా మాట్లాడడం చాలా నచ్చింది.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
మీరు చూసిన patriji వీడియోస్లో మీకు ఒక ఒక ఏదైనా సార్ నుంచి ఒక ఏదైనా మీరు విన్నది, మీకు హత్తుకున్నది, మిమ్మల్ని బాగా ప్రభావితం చేసింది ఏదైనా ఒకటి చెప్పమంటే ఏం చెప్తారు?
చాలా ఉన్నాయి, బట్ ప్రస్తుతం నా మైండ్లో break the routine.
Okay,
Break the routine ఆయన చాలా సింపుల్ లాంగ్వేజ్లో, అది మనం ఆలోచిస్తే అసలు ఇదేనా, మనం ఇన్ని రోజులు గమనించలేదు, మనము ఒకదానికి అలవాటు పడిపోతాము, దాన్ని బ్రేక్ చేసినప్పుడు మనం ఎట్లా కాన్షియస్గా బిహేవ్ చేస్తాము అన్నది చాలా బ్యూటిఫుల్గా చెప్పారు. ఇంకా ఈవెన్ మన తులసి దళం, నేను patriji చెప్పింది కాదు కానీ నేను రామరాజు సార్ చెప్పినప్పుడు విన్నాను. తులసి దళం కూడా చాలా నచ్చింది నాకు.
మీరు Patri sir photo same photo మనం సేతు వర్క్షాప్లో పెట్టారు కదా, అండ్ ఎట్లా వచ్చింది ఐడియా ఇంత బ్యూటిఫుల్గా డిజైన్ చేయడం?
అవును సార్. ఒక ఫోటో ఉండాలి అని వర్క్షాప్ మేము ప్లానింగ్ చేసేటప్పుడే అనుకున్నాము ఒక ఫోటో చేయాలి అని. ఈ ఫోటో అని డిసైడ్ అవ్వలేదు, నేను వేరే ఫోటో అనుకున్నాను. బట్ ఇంకా వెతుకుతూ వెతుకుతూ చూస్తున్నప్పుడు ఇంకా ఈ ఫోటోకి కనెక్టెడ్ అనిపించింది. సో ఈ ఫోటో పెట్టుకున్నాము అండ్ చాలా బ్యూటిఫుల్గా వచ్చింది.
పిఎస్ఎస్ఎంకి మీరు ఇంత కనెక్ట్ అవ్వడానికి మిమ్మల్ని ఏది ప్రభావితం చేసింది?
ఫ్రీడమ్ ఇచ్చారు, నేను ఏ ఆర్గనైజేషన్లో కూడా అన్ని మాస్టర్స్ బుక్స్ చదవండి అని ఇంకా ఎంకరేజ్ చేస్తూ ఏ బుక్లో ఏముంది చెప్తూ ఇలా నేను చూడలేదు. అందరూ ఒకటే కాన్సెప్ట్ చెప్తారు వేరే ఆర్గనైజేషన్స్ అంటే. ఇక్కడ మనకు అఫ్కోర్స్ ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్, ఈ మూడు చాలా గ్రేట్ విజన్ అని అనిపించింది నాకు. నాకు పిరమిడ్స్ గురించి ముందు తెలియదు. మా హస్బెండ్ నాకు చెప్పేవారు, ఆయన మెక్సికోలో ఉన్నప్పుడు పిరమిడ్స్తో గురించి ఆయన రీసెర్చ్ చేశారు, బుక్స్ చదివారు. బట్ నా నేను అంత కనెక్టెడ్ నాకు అనిపించలేదు, because ఈ ఫిఫ్టీ వన్ డిగ్రీస్ యాంగిల్ గురించి నాకు అప్పుడు తెలియదు. బట్ ఇప్పుడు patriji చేసిన ఎక్స్పెరిమెంట్స్, వేరే వాళ్ళు చేసిన ఎక్స్పెరిమెంట్స్, వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ వింటున్నప్పుడు అసలు ఎంత మంచి టూల్ మన దగ్గర ఉంది. మూడు రెట్లు మన ధ్యాన ప్రభావం పెరిగిపోతుంది దాని కింద చేయడం వల్ల.
కరెక్ట్.
అది పౌర్ణిమలో దాని కింద చేయడం వల్ల ఇంకా మూడు రెట్లు పెరిగిపోతుంది.
ఎస్,
అలా అది తెలిసినప్పుడు గ్రేట్ ఒక డిస్కవరీ లాగా నాకు అనిపించింది. సో పిఎస్ఎస్ఎంలో ఈ త్రీ విజన్స్ ప్లస్ ఏ ఏ మాస్టర్ కూడా ఇప్పుడు ఇన్ని ఆర్గనైజేషన్స్ ఉన్నాయి కానీ వెజిటేరియన్గా మారండి అని ఎవరు ఇలా దృఢంగా చెప్పరు, ఎంఫసైజ్ చెయ్యరు.
ఎంఫసైజ్ చేయాలి,
patriji అది బల్లగుద్దినట్టు స్ట్రాంగ్గా అలా చెప్పేసరికి అది తీసుకోగలిగిన సోల్ ఏ లెవెల్లో ఉంటే అది తీసుకుంటుంది,
హైయెస్ట్ లెవెల్లోనే ఉండాలి.
ఉంటేనే తీసుకుంటుంది, లేకపోతే అరే అని వదిలేస్తారు. సో అందుకనే నాకు పిఎస్ఎస్ఎంలో సార్ చెప్పిన సూత్రాలన్నీ ప్లస్ ఆయన చెప్పే విధానము, ఆయన ఎంత సింప్లిసిటీగా ఉండడము, అందరినీ ఒకేలాగా చూడడము. వేరే దగ్గర అయితే ఒక మాస్టర్ని కలవాలి అంటే ఎన్నో అపాయింట్మెంట్స్ తీసుకోవాలి, ఇక్కడ మనం డైరెక్ట్గా వెళ్ళి కలిసేవారు అని నేను విన్నాను. సార్ని ఎప్పుడు కలవలేదు, బట్ అవన్నీ వింటూ ఒక సీనియర్ మాస్టర్స్ ద్వారా పత్రిజీని తెలుసుకుంటాను నేను వాళ్ళ ఎక్స్పీరియన్సెస్తో.
ఓకే,
సో అది చాలా మంచి అనుభవంగా అనిపిస్తుంది నాకు.
గ్రేట్. అంటే ఇందాక మీరు చెప్పారు నాన్ వెజిటేరియన్ తినడం అనేది నాకు బంద్ చేయాలని అనిపించినా బంద్ చేసి మళ్ళీ నేను తిన్నాను అని. పత్రి సార్ వర్డ్ అంతగా ఏం కనెక్ట్ అయింది మీకు? అంటే ఇంకెప్పుడు దాని మీద అసలు ఆ ఆలోచనే రాకుండా, ఎందుకంటే ఇది ఎంతోమందికి అవసరం, అందుకే ఐఎమ్ మళ్ళీ అడుగుతున్నాను.
మా అమ్మ చాలా ఇయర్స్ నుంచి నాన్ వెజ్ తినరు, కానీ మా కోసం వంట చేసేవారు. మాకు ఎప్పుడు తినద్దు మీరు అని ఎప్పుడు అనలేదు. సో మేబీ ఆ వర్డ్ నాకు పిఎస్ఎస్ఎం ద్వారానే వినేది ఉండిందేమో, ఎవరైనా చెప్పేవాళ్ళు అవసరం ఉండింది.
ఓకే
నాకు ఎవరు చెప్పలేదు తినకూడదు అని, అది ఎప్పుడు వినలేదు నేను.
ఓకే
అందరూ హెల్త్కి మంచిది, ప్రోటీన్ అది బలము అన్నది అన్నదే నేను విన్నాను, కానీ అది మనం తినద్దు అంటే తెలుసు, హత్య చేయొద్దు, అది చేయొద్దు అని అవన్నీ విన్నాము, కానీ నాన్ వెజ్ తినకూడదు, మనకు కర్మ ఇంకా పెరుగుతుంది అన్న కాన్సెప్ట్ ఆ ధోరణిలో ఎప్పుడు ఆలోచించలేదు నేను.
కాబట్టి దీన్ని మనం అందరికీ చెప్పాలి.
చెప్పాలి.
యా, అండ్ మీ యొక్క ధ్యాన అనుభవాలలో this is the best experience అని ఏదైనా షేర్ చేయరా?
నాకు విజన్స్ అంటూ రావు, బట్ లైఫ్లోనే ఎక్స్పీరియన్సెస్ అన్నీ సింక్రోనసిటీస్ అవి అలా నా ధ్యాన అనుభవాలు ఉన్నాయి.
Wow, that is the best experience, please.
ఒక ఎక్స్పీరియన్స్ నాకు పిఎస్ఎస్ఎంతో కనెక్ట్ అయిన టూ త్రీ మంత్స్లో ఒక డ్రీమ్ వచ్చింది. ఆ డ్రీమ్లో నేను pmc ఆఫీస్లో ఉన్నాను.
ఓ okay
అది యుఎస్లో ఉందా ఇండియాలో ఉందా నాకు తెలియదు pmc office.
okay Okay
నేను లోపలికి వెళ్ళినప్పుడు ఒక అమ్మాయి నాతో ఏదో మాట్లాడింది, వినిపించట్లేదు మాటలు నాకు, ఓన్లీ కనిపిస్తుంది.
ఓకే
అమ్మాయి ఏదో మాట్లాడి నన్ను ఒక రూమ్లోకి తీసుకెళ్ళింది. ఆ రూమ్లో సార్, పత్రి సార్ ఒక చైర్ మీద కూర్చొని ఉన్నారు. ఆయన దగ్గరికి తీసుకెళ్ళింది, నేను నుంచొని ఉన్నాను, ఆయన కూర్చొని ఉన్నారు. ఆమె ఏదో పేపర్ తీసుకొని వచ్చి ఇచ్చింది, ఏదో ఫామ్ లాగా ఒక లెటర్ తెచ్చిచ్చింది. ఆయన నన్ను చూసి సైన్ పెట్టేసి నా కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తూ నన్ను నాకు ఇచ్చారు ఆ పేపర్. అంతవరకే డ్రీమ్, అంతే డ్రీమ్ నాకు అది. కానీ ఎట్లా ఉంది అంటే రియల్గా జరుగుతుంది అది అన్న ఫీలింగ్లో ఉన్నాను నేను అప్పుడు.
ఓకే
పొద్దున వరకు డ్రీమ్ చాలా స్పష్టంగా గుర్తుంది నాకు.
ఓకే
యూజువల్లీ డ్రీమ్స్ గుర్తుండేవి కావు, ఈ డ్రీమ్ చాలా స్పష్టంగా గుర్తుంది. నేను నేనే అప్పుడు అప్పుడు ఏమనుకున్నాను అంటే, ఓకే నేను అప్పట్లో జాబ్ వెతుకుతున్నాను, ఓ నేను జాబ్ వెతుకుతున్నాను కదా, ఈ డ్రీమ్ నాకు మేబీ ఆయన జాబ్ ఆఫర్ లెటర్ ఇస్తున్నారేమో, so ఇంకా నాకు త్వరగా వచ్చేస్తుంది జాబ్ అన్న ఫీల్లో ఉన్నాను.
okay
కానీ నాకు వన్ ఇయర్ వరకు జాబ్ రాలేదు.
ఓకే
ఒక సిక్స్ సెవెన్ మంత్స్ అయ్యాక, ఆ డ్రీమ్ అయ్యాక నేను గమనించింది ఏంటి అంటే, పిఎంసిలో పిఎస్ఎస్ఎం యుఎస్ఏకి రిలేటెడ్ వర్క్స్లో, వాలంటీరింగ్ వర్క్స్లో నేను చాలా ఇన్వాల్వ్ అవ్వడం, ఈ జర్నీలో నేను చాలా మాస్టర్స్ని త్వరగా కలిసి వాళ్ళతో పని చేయడం జరిగింది.
ఓకే ఓ
సో అంటే నాకన్నా ముందు వచ్చిన వాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళు ఇంతమంది మాస్టర్స్ని ఇంత తక్కువ స్పాన్లో కలవలేదు. నేను చాలా మందిని ఫాస్ట్ ఫాస్ట్గా కలిసి పనులు చాలా చేయడం, ఇన్వాల్వ్ అవ్వడం పెరిగిందనమాట. సో మేబీ అది దాని మీనింగ్ ఏమో అని అనిపించింది డ్రీమ్ది.
మీరు ఎప్పుడు వచ్చారు అంటే పిఎస్ఎస్ఎంలోకి ఏ టైంలో వచ్చారు?
టూ ఇయర్స్ బ్యాక్ వచ్చాం, two twenty twenty two June.
Two years back, just just span of two years. So మీరు ఇక్కడ ఫస్ట్ ఎంఎంఎస్ చేశారు కదా డల్లాస్లో, అప్పుడు మీ ఎక్స్పీరియన్స్ ఏంటి?
నేను ఎంఎంఎస్ జరగక ముందు చాలా ప్రోగ్రామ్స్కి వాలంటీరింగ్ చేశాను. ఆ పీరియడ్లో నేను వాలంటీరింగ్ చేసేటప్పుడు మాస్టర్స్తో ఫోన్లో ఇంటరాక్ట్ అవ్వడం, జూమ్ మీటింగ్స్లో కలవడం అంతవరకే జరిగేది. ఈవెన్ డాలర్స్లో కూడా ఇక్కడ మాస్టర్స్ ఎవరున్నారో నాకు తెలియదు, ఎందుకంటే నేను అప్పుడు యూట్యూబ్ ద్వారానే వచ్చాను. నేను జ్ఞాన్ భారత్ అయిన తర్వాత ప్రదీప్ విజయ్ గారిది ఒక వర్క్షాప్ అటెండ్ అయ్యాను, ఆన్లైన్ వర్క్షాప్. దాని తర్వాత పరిపత్రి గారిది నేను రీఇన్వెంట్ your self programme చేసినప్పుడు తనతో కలిసి పని చేయడం, అలా గ్లోబల్ పిఎస్ఎస్ఎం గ్లోబల్ టీంతో ఇంటరాక్ట్ అవ్వడం అలా జరిగేది. మెల్లిమెల్లిగా వేరే టీమ్స్తోనే అవ్వడం, తర్వాత తర్వాత ఓకే ఇక్కడ పలానా మాస్టర్స్ ఉన్నారు కొంతమంది డాలర్స్లో అని తెలుసు, కానీ వాళ్ళు ఎక్కడ ఉంటారు పర్సనల్లీ ఎప్పుడు ఎవరిని కలవలేదు. అందరినీ నేను ఎంఎంఎస్ వన్లోనే కలిసాను. లాస్ట్ ఇయర్ మన ధ్యాన మహాచక్రం మెగా మెడిటేషన్ సమ్మిట్ డాలర్స్లో జరిగింది. కలుసుకున్నప్పుడు నేను యూజువల్లీ సో సోషల్ పర్సన్ కాదు, చాలా పెద్ద పార్టీస్ గ్రూప్స్లో వెళ్ళడం అంతగా ఇష్టపడను. అవసరమైతే వెళ్తాను.
కానీ ఇక్కడ మనము ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నాం ఎంఎంఎస్లో. అంత కొత్త వాళ్ళు, అంటే ఇంతకుముందు ఎప్పుడూ కలవని వాళ్ళు కూడా, కానీ ఎవరిని చూసినా కొత్త వాళ్ళ ఫీలింగ్ రాలేదు.
అంటే అందరినీ ఎప్పుడో కలిసినట్లు అనిపిస్తుందా?
ఏదో మన వాళ్ళు. నేను పరిని హక్ చేసుకునే అలవాటు కూడా లేదు నాకు, ఎప్పుడు ఎవరిని అంతగా అలవాటు లేదు.
ఓకే.
పరిని హక్ చేసుకున్నప్పుడు, వేరే మాస్టర్స్ని హక్ చేసుకున్నప్పుడు ఇలా కొత్త ఫీలింగ్ రాలేదు నాకు. మన వాళ్ళే నాకు తెలుసు అన్న ఫీలింగ్ వచ్చింది.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
పత్రి సార్ ఎప్పుడు చెప్తుండేవారు, ఎక్కడున్నా మన ఒక గూటి పక్షులు ఒక చోటుకి చేరుతాయని. అంటే మీరు వచ్చింది టూ ఇయర్స్ అయినా మీరు చెప్పే జర్నీ చాలా పెద్దగా ఉంది. అండ్ రీసెంట్గా సేత్ వర్క్షాప్ కంప్లీట్ అయింది, మీ అనుభవం?
సేత్ వర్క్షాప్ అవ్వకముందు మా ప్లానింగ్ ఆల్మోస్ట్ వన్ మంత్ నుంచి స్టార్ట్ అయిపోయింది.
ఓకే, గ్రౌండ్ వర్క్ అంతా. Okay
వెనకాల back end work.
okay
So Balakrishna sir requirement ఏంటి అంటే మార్నింగ్ ఫైవ్ ఏఎం నుంచి ఈవినింగ్ నైట్ నైన్ వరకు సెషన్ జరుగుతుంది, three days.
nine P M nine P M వరకు. Okay, Yeah.
మేమేమనుకున్నాము ఒక ఇంట్లో పెట్టుకుందాము, ఎవరైనా మాస్టర్ ఇంట్లో ఫిఫ్టీ సిక్స్టీ మెంబర్స్ అయితే అకామిడేట్ చేసేయచ్చు ఇంట్లోనే మనము అనుకుంటే, మేము సార్కి చెప్పాము ఇంట్లో అనుకుంటున్నాం సార్ అంటే, సార్ అన్నారు న్యూ జెర్సీలో చేసినప్పుడే ఫార్టీ మెంబర్స్ వచ్చారు, మీరు అంత తక్కువ ఎందుకు ఆలోచిస్తున్నారు, డాలస్లో ఇంకా మన మాస్టర్స్ చాలామంది ఉన్నారు, మీరు టూ ఫిఫ్టీ మెంబర్స్ లెక్కతోని ప్రిపరేషన్ చేయండి అన్నారు.
అంటే last year forty members చేశారు,
last year forty మెంబర్స్తో న్యూజెర్సీలో జరిగింది.
అది కూడా న్యూ జెర్సీ.
న్యూజెర్సీ అక్కడ టీం ఇంత పెద్దది లేదు, బట్ ఉన్నారు మాస్టర్స్. ఈ టూ ఫిఫ్టీ మెంబర్స్ అన్నారు అంటే మనం ఇక హాల్ ఏదైనా ర్యాంచ్ ఏమైనా తీసుకోవాలి. ఇంకా మేము స్టార్ట్ చేసాము కాంటాక్ట్ అవ్వడం, మనకు దొరకాలి ఈ రిక్వైర్మెంట్స్తో మార్నింగ్ నుంచి నైట్ వరకు త్రీ డేస్, ప్లస్ మన బడ్జెట్లో ఉండాలి. అంతా జరిగేది డొనేషన్స్తోనే, వాలం మొత్తం నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ మనది. అయితే నరేష్ ఫస్ట్ కాల్ చేశారు, తెలిసిన అతను, ఆయనది ర్యాంచ్ ఉందన్నమాట, one of the partners in the ranch.
Oh
First call చేయగానే ఆయన ఓకే అనేసారు. రిక్వైర్మెంట్స్ చెప్పారు ఈయన, త్రీ డేస్ మాకు మెడిటేషన్ క్లాసెస్ ఉంటాయి, మార్నింగ్ నుంచి ఫైవ్ ఏఎం నుంచి నైన్ వరకు కావాలంటే ఓకే అనేసారు. అది ఒక మిరాకిల్ లాగా అనిపించింది. ప్లస్ దాని కాస్ట్ కూడా మనం అనుకున్న బడ్జెట్ లోపలే వచ్చింది.
wow, this is amazing.
Yeah, so that was a greatest I mean అసలు మేమంతా అదే అరే డబ్బులు మనకు సరిపోవాలి, we are planning for so many arrangements చాలా ఉంటాయి. త్రీ డేస్ ఫుడ్ మనకు మూడు పూటలు కావాలి, స్నాక్ కావాలి, పిల్లలు పెద్దవాళ్ళు, పిల్లలు రావద్దు అని మనం రిస్ట్రిక్షన్ పెట్టలేము.
Yeah,
ఇక్కడ ఉన్న వాళ్ళంతా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళే మన మాస్టర్స్.
అవును,
ఇండియాలో అంటే పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గర విడిచిపెట్టి రావచ్చు, ఇక్కడ చేసుకునేదంతా పేరెంట్సే. సో పిల్లలు అంటే మనకు సెషన్కి అడ్డం రాకూడదు. సో సెపరేట్ పిల్లల కోసం అరేంజ్మెంట్ కావాలి. దానికి తగ్గట్టు అక్కడ ర్యాంచ్ హౌస్ ఉంది, ర్యాంచ్ హాల్ ఉంది, ర్యాంచ్ హౌస్ ఉంది.
ఓకే, అవును,
వాకబుల్ డిస్టెన్స్లో ఉంది. అక్కడ పిల్లల కోసం అరేంజ్మెంట్స్ చేసాము. సో ఇదంతా ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కే కొద్దీ ఏమనిపిస్తుంది అంటే మనం ఓన్లీ ఇన్స్ట్రుమెంట్స్, మాస్టర్స్ మనతో అన్నీ చేయిస్తున్నారు.
కరెక్ట్, అవును.
మనలో అది భావన అవసరం లేదు, నేను చేస్తున్నాను నా వల్ల జరుగుతుంది అన్నది అసలు it is of no meaning. మన ద్వారా అది అరేంజ్ చేయబడి పడుతుంది. అదొక ఎక్స్పీరియన్స్. ప్లస్
టోటల్ ఎంతమంది వచ్చారు ప్రోగ్రామ్కి?
వన్ ఎయిటీ మెంబర్స్ వచ్చారు, Kids and adults కలిపి.
One eighty. Okay okay.
Yeah, it was a beautiful arrangement.
తర్వాత వాళ్ళందరూ ఫీడ్బ్యాక్ విన్న తర్వాత మీరు ఇంత వర్క్ చేసి ఉంటారు కదా, what's your feeling, internal feeling?
Feeling is satisfied, complete satisfaction that అనుకున్నట్టు జరిగింది. ఇన్ఫ్యాక్ట్ అనుకున్న దానికన్నా కొన్నిట్లో ప్లానింగ్ మేము ఒకటి చేసుకున్నాము కానీ జరిగింది ఒకటి, బట్ జరిగింది చాలా అద్భుతంగా జరిగింది.
వా,
మాస్టర్స్ ఇంకా బాగా ప్లాన్ చేసి చేయించారు, అది ఎక్స్పీరియన్స్ అయింది. సో అనిపిస్తుంది ఒక్కొక్కసారి మనకి ఏది మంచిదో మనకన్నా హైయర్ మాస్టర్స్కి తెలుసు, మన ద్వారా చేయించబడుతుంది, మనం యాక్సెప్టెన్స్లో ఉంటే సరిపోతుంది అది.
కరెక్ట్.
సో ఫీలింగ్ ఏంటి అంటే అందరూ వచ్చిన వాళ్ళంతా ఈవెన్ బాలకృష్ణ సార్ అన్నారు ఇక్కడ ఎనర్జీస్ చాలా డిఫరెంట్ ఉన్నాయి, ప్రతి సేత్ వర్క్షాప్ డిఫరెంట్గా ఉంటుంది, బట్ ఇక్కడ అందరూ యూత్ రావడం ప్లస్ ఇక్కడ ఎనర్జీస్ ప్లస్ ఫస్ట్ డేనే అందరూ కనెక్ట్ అవ్వడం అది చాలా గ్రేట్ సక్సెస్ అనిపించింది.
పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు చాలా.
పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. ఫుడ్ కూడా మెడిటేటర్స్ ద్వారా వచ్చిన ఫుడే కావాలి అని చెప్పి అలాగే అరేంజ్మెంట్ జరిగింది.
మెడిటేషన్స్ కూడా లాంగ్ మెడిటేషన్స్ అద్భుతంగా అయ్యాయి.
అవును, చాలా బాగా జరిగాయి.
యా, అండ్ మెడిటేషన్కి ముందు, మెడిటేషన్ తర్వాత మీలో వచ్చిన మార్పు మీరు ఏం గమనించారు?
సేత్ విజ్డమ్ అంటేనే అదొక ఎలా చెప్పాలి నేను, ఆ కోణంలో వినడానికి ఓకే మనకు తెలిసిన విషయమే అనిపిస్తుంది, కానీ సార్ వాళ్ళ టీం ఒక్కొక్కటి పాయింట్ని ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేశారు అంటే మనం ఎప్పుడు ఆ విధంగా ఆలోచించలేదు. అంటే మన లైఫ్ని మనం ఎట్లా జీవించాలి, మన ఆలోచనలు ఎట్లా ఉన్నాయి, we create our own reality. ప్రతి ఒక్క ఆలోచన చాలా పవర్ఫుల్, ప్రతి ఒక్క థాట్ చాలా పవర్ఫుల్. ఒక థాట్ కూడా మనం ఆలోచిస్తున్నామంటే అది ఆలోచించి ఆలోచించాలి అని అర్థమైంది.
ఇంకా మీలో అబ్జర్వ్ చేసిన మార్పులు ఆఫ్టర్ మెడిటేషన్?
కాన్ఫిడెన్స్ చాలా వచ్చింది. నాకు కొన్ని హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి కానీ అబ్బా it's okay, ఇప్పుడు మనకు తెలిసింది ఎట్లా చేసుకోవాలో, దాంతో ఎట్లా డీల్ అవ్వచ్చో తెలిసిపోయింది అని అనిపించింది. దానికి ఒక solution దొరికిపోయింది అనిపించింది
Okay ఓకే, హెల్త్ వైజ్గా. అండ్ మీ హస్బెండ్లో మెడిటేషన్ తర్వాత వచ్చిన మార్పుని అబ్జర్వ్ చేశారు?
హెల్త్ వైజ్. అది నేను చెప్పాలి అంటే ఆల్మోస్ట్ కంప్లీట్ త్రీ సిక్స్టీ డిగ్రీస్ అనొచ్చేమో నేను మార్పుని. Because నేను పిఎస్ఎస్ఎంలో కనెక్ట్ అయినప్పుడు ఆయన ఎప్పుడు నన్ను ఎక్కడ ఆపలేదు, ప్రతి దగ్గర నాకు ఫ్రీడమ్ ఇచ్చారు.
ఓకే.
ఆయన కనెక్ట్ అయ్యి ఆయన వాలంటీర్గా నేను రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాను, నేను చేస్తాను అని రెస్పాన్సిబిలిటీ తీసుకొని చేయడం వాలంటీర్గా, అది ఆయనలో ముందు నేను చూసిన కొన్ని క్వాలిటీస్, ఇప్పుడు నేను చూసే కొన్ని క్వాలిటీస్లో చాలా మార్పు కనిపించింది నాకు.
మెడిటేషన్ తర్వాత మీరు బిఫోర్ మెడిటేషన్ పిల్లల్ని చూసేదానికి, ఆఫ్టర్ మెడిటేషన్ స్పిరిచువల్ పేరెంటింగ్ మీరు తెలుసుకున్న తర్వాత ఇప్పుడు మీరు పిల్లల్ని డీల్ చేసేదానికి మీరు మీరు మీ ఎరుకలోకి వచ్చిన మార్పు ఏంటి?
నాకు ఫస్ట్ బాబు పుట్టినప్పుడు స్పిరిచువల్ పేరెంటింగ్ గురించి తెలీదు. బట్ అఫ్కోర్స్ మనం ఒక ఒక ఆత్మగా మనం ఎట్లా ఉండాలి అని కొంచెం నాలెడ్జ్ ఉంది, కానీ ఇంత డీప్ నాలెడ్జ్ లేదు నాకు. సో అప్పుడు నేను చాలా స్ట్రిక్ట్గా ఉండేదాన్ని, ఈ టైంకి ఇది జరగాల్సిందే, బాబు ఈ టైంకి పడుకోవాలంటే పడుకోవాల్సిందే, ఈ టైంకి తిన పడుకో పడుకోపెట్టేదాన్ని, తినాల్సిందే, ఆ టైమింగ్స్ ఫాలో అయ్యేదాన్ని.
నిద్ర వచ్చినా రాకపోయినా పడుకోవాలి, ఆకలి వేసినా వేయకపోయినా తినాలి.
కానీ ఇప్పుడు మనం ఎంత సహజంగా మనం ఉంటే, because పిల్లలు ఆల్రెడీ నేచర్కి చాలా కనెక్టెడ్.
కరెక్ట్.
జ్వరం వచ్చినప్పుడు తినరు, వదిలిపెట్టేస్తాను నేను. వాళ్ళకు ఆడుకోవాలనిపించినప్పుడు ఆడతారు, ప నిద్ర రానప్పుడు ఓకే ఇప్పుడు నేను పడుకోను అన్నప్పుడు ఇప్పుడు ఫ్రీడమ్ ఇస్తున్నాను నేను. ఆ నాలెడ్జ్ వచ్చిన తర్వాత ఇప్పుడు నా చిన్న పాపకి నేను డీల్ చేసే విధానం డిఫరెంట్గా ఉంది. సో ఈ నాలెడ్జ్ ఒక పేరెంట్కి చాలా ఇంపార్టెంట్.
ఒక పేరెంట్ అసలు ధ్యానం ఎందుకు చేయాలి, తల్లి అయినా తండ్రి అయినా, అంటే పిల్లల విషయంలో? ఒకవేళ ధ్యానం చేసి ఈ స్పిరిచువల్ పేరెంటింగ్ తెలుసుకోవడం వల్ల జరిగే బెనిఫిట్ ఏంటి?
మనకు స్పిరిచువల్ పేరెంటింగ్ వల్ల బెనిఫిట్ ఏంటి అంటే మనం ఒక సోల్ లెవెల్లో ఆలోచించగలుగుతాం. మన ద్వారా మాత్రమే వచ్చారు వాళ్ళు, మన కోసం రాలేదు వాళ్ళు, మన ద్వారా జన్మ తీసుకున్నారు, మనల్ని ఎంచుకున్నారు. అదే మనం మనకు ఆ మాతృత్వం ఇచ్చే అవకాశం దొరుకుతుంది. మన మనకు మాతృత్వం ఇచ్చే అవకాశం వాళ్ళు మన ద్వారా పుట్టడం వల్ల మనకు ఒక అమ్మ తల్లినయ్యే సౌభాగ్యం దొరికింది నాకు.
చాలా గొప్పగా చెప్పారు.
వాళ్ళు నన్ను చూస్ చేసుకోకపోయి ఉంటే నాకు తల్లి అయ్యే భాగ్యం దొరికేది కాదు.
యా,
సో మనం ఏదో పుట్టిస్తున్నాం అన్నది మనదేం లేదు అక్కడ, వాళ్ళు మనల్ని చూస్ చేసుకొని సోల్ కాంట్రాక్ట్ సోల్ కాంట్రాక్ట్స్ అవన్నీ కాంట్రాక్ట్స్ అయ్యి వాళ్ళు పుడుతున్నారు. మనకు జరిగేవి అన్నీ అంత ప్లానింగ్ ముందు జరిగిపోయింది.
కరెక్ట్.
సో కొత్తగా మనం ఏదో చేస్తున్నట్టు కాదు ఇక్కడ. సో మనం ఇప్పుడు చేసేది ఏంటి, వాళ్ళకు ఒక మంచి వాతావరణం ఇవ్వాలి. ఇప్పుడు ఒక చెట్టు బాగా పండ్లు పూలు కాయాలి అంటే దానికి ఫుల్ ఎండలో పెట్టేసినా దానికి ఎంత టెంపరేచర్ కావాలి అట్లా పెంచాలి మనం, అప్పుడే అది బాగా పెరుగుతుంది. దానికి కావాల్సిన దానికన్నా ఎక్కువ ఇచ్చినా కష్టమే, తక్కువ ఇచ్చినా కష్టమే. సో కరెక్ట్గా ఇవ్వాలి మనం. సో ఆ అట్మాస్ఫియర్ మనం ఇంట్లో క్రియేట్ చేయాలి.
కరెక్ట్.
సో అది అర్థమైంది నాకు. ప్లస్ మనం మనకన్నా గొప్ప మాస్టర్స్ వాళ్ళు అని నేను ఎక్స్పీరియన్స్తోని అర్థం చేసుకున్నాను మా పిల్లల్ని చూసి.
ఓ సూపర్.
యా,
అండ్ మీరు ఇప్పుడు మెడిటేషన్ చేస్తున్నారు, మీ కుటుంబం ధ్యాన కుటుంబం అయిపోయింది, మీ ఫ్యామిలీ వెజిటేరియన్ ఫ్యామిలీ అయిపోయింది. ఇప్పుడు విశేషంగా అందరికీ వ్యాస్ట్గా చెప్తున్నారు మీరు, మా చెప్పడం కూడా మామూలుగా చెప్పట్లేదు, చాలా ఎక్కువ మందికి స్ప్రెడ్ చేస్తున్నారు. ఈ విధంగా చేస్తున్నప్పుడు మీ ఫీలింగ్ ఏంటి?
ఇప్పుడు నేను జాబ్ చేస్తాను, ఇంట్లో పిల్లల్ని చూసుకోవాలి, ఈ బాధ్యతలు ఉంటాయి, దానికి తోడు ఈ వాలంటీరింగ్ వర్క్, మన ప్రోగ్రామ్స్ పిఎస్ఎస్ఎంబి చేయాలి, అలసట అనిపించదు. ఎందుకు అంటే అది మన సోల్కి సాటిస్ఫాక్షన్ దొరుకుతుంది, ఎనర్జీ ఇంకా అనిపిస్తుంది. ఈ ఈ పనులు, ఈ వాలంటీరింగ్ చేయడం వల్ల ఎక్కడ మనం డ్రైన్ అవుతున్నట్టు అనిపించదు నాకు.
ఓకే
సో అది ఎప్పుడు జరుగుతుంది? When we're align to our purpose. So ఆ విధంగా నాకు ఎప్పుడు ఆర్టిస్టిక్ వర్క్ చాలా ఇష్టం, డ్రాయింగ్ చేయడం కానీ ఏదైనా డిజైనింగ్ కానీ. పిఎస్ఎస్ఎంలో వచ్చాక నాకు ఒక ప్లాట్ఫామ్ దొరికింది అనిపించింది నాకు.
ఓకే
సో నా సోల్ చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. ఒక డిజైన్ చేశాను అంటే, ఒక ఫ్లయర్ డిజైన్ చేశాను లేదా ఏదైనా డిజైన్ చేశాను, పోస్టర్, బ్యానర్, చాలా లోపల ఒక తృప్తి, కంప్లీట్ సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది.
basically you are a creative person.
Yes,
ఫైనల్గా అబౌట్ పత్రి సార్ మీ మాటల్లో.
నన్ను తల్లిలాగా నన్ను గైడ్ చేస్తున్నారు నా లైఫ్లో, అదొకటే నేను చెప్పగలను. నా ప్రతి అడుగుని ఆయన కంప్లీట్ నా చేయి చేయి పట్టుకొని నడిపిస్తున్నారు నన్ను.
About P M C,
It's a great means of spreading Patriji consciousness and getting a Patriji's vision materialized. ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్.
P M C ప్రేక్షకులకు మీ సందేశం.
మనం వీడియోస్ చూస్తూ మాస్టర్స్ చెప్పేది అర్థం చేసుకొని ఫాలో అవ్వడానికి ట్రై చేస్తే మన లైఫ్ మారిపోతుంది. ఫస్ట్ ధ్యానం, శాకాహారం, ఈ రెండు చేస్తే తర్వాత పిరమిడ్స్ కూడా మనం వాడుకు వాడుకుంటూ ఉంటే దాని లాభాలు మన లైఫ్లో ట్రాన్స్ఫర్మేషన్ కనిపిస్తూ ఉంటుంది మనకు. ఎలా అన్నీ కలిసి వచ్చేస్తున్నాయి, మన పనులు ముందు ఎలా జరిగేవి ఇప్పుడు ఎలా జరుగుతున్నాయి, ఆ డిఫరెన్స్ మనకే తెలుస్తుంటుంది, ఆ అవగాహన వచ్చేస్తుంది.
Thank you madam, అడగగానే రెండో ఆలోచన లేకోకుండా ఇంటర్వ్యూ ఇచ్చినందుకు.
Thank you sir. మనం patriji వారియర్స్ సార్, దేనికి వెనక అడుగు వేయము, ఏది చేసినా patriji ఎనర్జీ మనతో ఉంటుంది.
Yes yes ma'am, yes ma'am, thank you.
Thank you.
చూశారు కదండి, that is power of Arunachaleswari madam. America Dallas, ఈ ప్లేస్ పేరు ఏం పేరు మేడం? సిటీ ఆబ్రీ.
ఆబ్రీ.
ఇక్కడ ఉంటూ విశేషమైనటువంటి సేవలు అందిస్తున్నారు. లాస్ట్ టైం డల్లాస్లో మెగా మెడిటేషన్ సమ్మిట్ జరిగింది, ఎంఎంఎస్ వన్. ఎన్ని వర్క్స్ చేశారో మేడము, మరి వారి హస్బెండ్ నరేష్ సార్. సో ఒక మాస్టర్ ఎలా ఉంటారు, పత్రి సార్ని చూడలేదు కానీ సార్ ఎనర్జీని ఎంత గొప్పగా ఫీల్ అవుతున్నారో, ఎంత సార్ యొక్క విజన్ కోసం ఇక్కడ వర్క్ చేస్తున్నారు. అండ్ రీసెంట్గా జరిగిన సేత్ విజ్డమ్ వర్క్షాప్లో ఎన్ని సేవలు అందించారో అన్నీ తానై వారి కుటుంబం అంతా, మరి నందమహర్షి సార్ కుటుంబం అంతా ఎంతో గొప్పగా కన్నుల పండుగగా చేశారు. Everyday celebration, three days workshop. ఇండియాలో జరగట్లేదు ఇదంతా, అమెరికాలో జరుగుతుంది. సో ఈరోజు మేడం యొక్క అనుభవాలను మనం తెలుసుకుందాం. నెక్స్ట్ మరొక మాస్టర్ యొక్క అనుభవాలతో మళ్ళీ కలుసుకుందాం. Keep watching P M C Pyramid Meditation Channel. Thank you, thank you very much.